హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
అల్లిపురం అంబేద్కర్ విగ్రహం దగ్గర వినాయక టెంపుల్ ప్రారంభించి 5 సంవత్సరాలైన సందర్భంగా ఈరోజు ప్రత్యేక పూజలతో ప్రతి ఒక్కరికి కూడా ప్రసాదాలు అందేటట్టుగా అక్కడున్న గ్రామ ప్రజలు ఏర్పాటు చేయడం జరిగింది. మరెన్నో విషయాలు మీడియాతో వాళ్ళ మాటల్లో.
నా పేరు రమణమూర్తి పట్నాల. మా అల్లిపురం గ్రామంలో మెయిన్ రోడ్డు మీద శ్రీ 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 విద్యా గణపతి ఆలయం నిర్మించి ఈ రోజుకి 5 సంవత్సరాలు జరుగుతున్నది. ఐదో సంవత్సరం వార్షికోత్సవం జరిపిస్తున్నాం. అలాగే ఈ మెయిన్ రోడ్లో ఉన్న భక్తులు యాభై మంది కూడా విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి తీర్థప్రసాదం స్వీకరించారండి. అందరూ కూడా ఆ విఘ్నేశ్వర ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు సాయంత్రం 6 గంటల నుండి గొప్ప భజన కార్యక్రమం జరుగుతున్నది. కావున కొత్త కళాకారులందరూ కూడా విచ్చేసి స్వామివారి భజన కార్యక్రమం జయప్రదం చేస్తారని మరి మరి ఆశిస్తూ ఈ విఘ్నేశ్వర ఆశీస్సులు అందరిపై ఉండాలని మరి మనసారా కోరుకుంటున్నాను సార్. మా సీతారామ సేవా సంఘ మహిళలు కూడా పాల్గొన్నారు. అలాగే Doctor BR Ambedkar youth association committee సభ్యులు కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. అలాగే ప్రతి ఏటా కూడా మన 31 జనవరి 31 తేదీన వార్షికోత్సవ సందర్భంగా, అలాగే ఫిబ్రవరి 9వ తారీఖున సాయిబాబా అన్న సమారాధన కార్యక్రమం కూడా చాలా చక్కగా అందరికీ కూడా వచ్చిన వారందరికీ కూడా అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేస్తారండి. అలాగే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి Doctor BR Ambedkar youth association committee సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే మాకు విరివిగా విరాళాలు ఇచ్చిన దాతలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ విఘ్నేశ్వరుడు సాయిబాబా ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాం సార్.